రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ ప్రాంతాల్లో బీసీ వేదిక ఆధ్వర్యంలో కార్యాచరణ తీసుకోవటము, అందరి యొక్క అభిప్రాయాల మేరకు ఏదైతే రాజ్యాధికార దిశగా బీసీలు వెళ్ళినప్పుడు మాత్రమే మన సమస్యలకి పరిష్కారం ఉంటుంది. అసెంబ్లీలోకి పార్లమెంట్లోకి పూర్తి స్థాయిలో మనము ఉన్న రోజునే మన యొక్క సమస్యల పరిష్కార వేదిక అవుతుంది అనేటువంటి ప్రగాఢ నమ్మకంతో ఈ డెబ్భై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్య వ్యవస్థలో బీసీ ఉద్యమ నిర్మాణాల్లో దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా రాజ్యాధికార దిశగా వెళ్ళాలి అనేటువంటి అంశంతో మేమెంతో మాకెంత అనేటువంటి విధానాన్ని ప్రతి బీసీ ఇంట్లో కూడా నినాదం కావాలి, తీసుకు వెళ్ళాలి అనేటువంటి దాంతో బీసీ కులాలందరితో కూడా చర్చించడం అనేది ప్రధాన అంశం.
మనకి భారతదేశం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కానీ రాష్ట్రంలో యాభై రెండు శాతం జనాభా ఉండి నూట నలభై తొమ్మిది కులాలు ఉన్నా కానీ ఓన్లీ ఒక రెండు మూడు ఓసీ కులాలు మాత్రమే పాలిస్తున్నాయి. దీన్ని మార్చాలి అని ఇంతకాలం మేము ఎవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరూ, మన పావులూరి హనుమంతరావు గారు కావచ్చు, బాబ్జీ నంద గారు నాయ బ్రాహ్మణ కావచ్చు, గొల్లపల్లి ప్రజాపతి గారు శాలివాహన కుమ్మరిగా కులం కావచ్చు, అలాగే మన కుక్కల రాంప్రసాద్ గారు గౌడ కులస్తుల నుండి కావచ్చు, అలాగే హనుమంతరావు గారు దేవంగ కమ్యూనిటీని కావచ్చు.
ఈ రోజున ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైన కారణం, గత రెండు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా బీసీ వేదిక ఆధ్వర్యంలో బీసీ కులాలన్నింటినీ కలుపుకుంటూ ఒక వేదికను ఏర్పాటు చేసి ఆ వేదిక ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో పర్యటనలు చేయటం జరుగుతూ ఉండింది. ఆ పర్యటనల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట నలభై తొమ్మిది బీసీ కులాలను స్థానికంగా ఎక్కడికక్కడ ఆయా జిల్లాలలో కలవటం, ఆ కులాల యొక్క స్థితిగతులు, రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల మీద ఒక స్పష్టమైన అవగాహన తీసుకునే దానికోసం పర్యటనలు పూర్తి చేసి అందరి ఏదైతే నూట నలభై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయో ఈ నూట నలభై తొమ్మిది బీసీ కులాల యొక్క ఆకాంక్ష మేరకు ఈ రోజున బీసీ వేదిక యునైటెడ్ బీసీ ఫ్రంట్గా రూపాంతరం చెందుతూ ఉందనే విషయాన్ని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఇక మీదట ఈ యునైటెడ్ బీసీ ఫ్రంట్ యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్రంలో ఇప్పటి వరకు బీసీలలో రాజకీయంగా వెనకబడిపోయి చట్టసభల్లో ఈ రోజు వరకు స్థానాన్ని పొందలేనటువంటి బీసీ కులాలకు చట్టసభలో స్థానం పొందేంత వరకు రాష్ట్రంలోని ఏ బీసీ కులానికి ఏ మూలన అన్యాయం జరిగినా పోరాడేదానికి.
స్వతంత్రం వచ్చినటువంటి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ప్రతి రాజకీయ పార్టీకి కూడా బీసీలకి హామీలు ఇవ్వటం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మర్చిపోవడం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా చట్టసభల్లో రాజ్యాంగంలో కూడా ఎస్సీ ఎస్టీలు కల్పించిన రిజర్వేషన్స్ ప్రకారం వాళ్ళకి విద్య, ఉద్యోగంతో పాటు రాజకీయ రిజర్వేషన్స్ కూడా కల్పించారు. అదేవిధంగా వాళ్ళకి అట్రాసిటీ యాక్ట్ కూడా కల్పించారు. అదే రిజర్వేషన్స్ ఉన్నటువంటి బీసీలకి జనాభా తామాషా మీద రిజర్వేషన్స్ కల్పించలేదు. కేవలం విద్యా ఉద్యోగాల్లో మాత్రమే కల్పించారు. రాజకీయాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి రాజకీయాల్లో బీసీలకు రిజర్వేషన్స్ అనేవి కల్పించలేదు. అదేవిధంగా అట్రాసిటీ యాక్ట్ కూడా బీసీలకు కల్పించలేదు.